అమ్మ ఆదర్శ పాఠశాలల్లో భాగంగా చేపడుతున్న పనులను మే 30లోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి అధికారులను ఆదేశించారు. బుధవారం పెద్దేముల్ మండలం మన్సన్పల్లి, మమ్మపూర్ ప్రాథమిక పాఠశాలల ప్రాంగణాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాలల ఆవరణలో చేపట్టిన పనులను పరిశీలిస్తూ మొదటి ప్రాధాన్యతగా మౌలిక సౌకర్యాలు అయిన మంచినీటి సౌకర్యం, టాయిలెట్స్ మరమ్మతులు, విద్యుత్ పనులను చేపట్టాలన్నారు. పాఠశాలల్లో చేపట్టవలసిన పనులను మంజూరు అయిన నిధుల ద్వారా పక్కాగా పనులు చేపట్టాలని ఆయన తెలిపారు. చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ఉండాలని, అదేవిధంగా వర్షాలు కురిసే సమయాల్లో లీకేజీలు ఉంటే సరిచేసుకోవాలని కలెక్టర్ సూచించారు. మరోవైపు మమ్మాపూర్లోని అపూర్వ లేడీస్ టైలర్లో స్వయం సహాయక సంఘాల సభ్యులచే ఏకరూప దుస్తులు, స్కూల్ యూనిఫామ్ తయారు చేస్తున్న విధానాన్ని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులకు సంబంధిత పాఠశాలల్లో తీసుకున్న కొలతల ఆధారంగా ఆ దుస్తులను తయారు చేయాలని కలెక్టర్ తెలిపారు. అలాగే దారిలో వారి కొనుగోలు కేంద్రంలో పరిశీలించి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వరి ధాన్యాన్ని సేకరించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మాంబాపూర్ పరిధిలోని వరిధాన్యం సేకరణ కేంద్రాన్ని సందర్శించిన అనంతరం ఆయన మాట్లాడుతూ 17% తేమ ఉన్న ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్స్ కు చేరవేయాలన్నారు.
లోకల్ ఏ పడితే ఇస్తాకండి, ఏది వాడాలనో అదే వాడంటున్నాడు. అంటే ఓకే, అది ఓకే, కనెక్షన్ ఇస్తారు. మీ దాంట్లో స్పెషల్ వస్తాను చూసుకో.
ఒకసారి చెక్ చేసి
అదన్నీ తీసుకుని సైడ్ మమ్మల్ని దాన్ని పెట్టేసిన తర్వాత మళ్ళీ టీవీకి పని చేస్తారు. చూసుకో
ఈడ వేసినాం, ఈడ వేసినాం కానీ పడిపోతుంది, లీకేజ్ ఉంది.
మంచి గైడ్ ఇవ్వండి, చూసుకో.
సరే.
ఇబ్బంది ఏముంది?
అంటే ये रोड रास्ता है बोल के सब
బాల్స్ మంచిగా ఇక్కడ కూడా ఫ్లోరింగ్ ఒకటి. ఇప్పుడు ఇక్కడైతే మళ్ళీ చిన్న మూడు పెట్టేసినాం.
ఇది అంతకుముందు
పాత యాసిడ్ పోతుందా? ఇది పెట్టుకోవాలి కదా మనం ఎంత చేస్తుంది మనం అడగాల్సి వస్తుంది. వన్ డే కదా మీరు చేసేది.
కొంచెం మిగులుతుంది సార్, పచ్చగులు.
అట్లా కూడా తీసుకుందాం, నువ్వు అట్లా కూడా మేము రాసి తీసుకుంటాం, దానికి ఇబ్బంది లేదు. కానీ ఆల్రెడీ వచ్చిందని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 31st దాటి పోనీయకండి. మనం ఆల్రెడీ వచ్చిందని 31st మే వరకు కంప్లీట్ చేద్దాం. ఒకవేళ ఎవరిదైనా ఉంది అప్పుడు గవర్నమెంట్ నోటీస్లో పెట్టేసి మనం తీసుకుంటాం. ఎవరిని కొంటలేము అంటలేము. కాబట్టి ఫాస్ట్గా లాగేటట్టు చూసుకోవాలి. 17% మాయిశ్చర్ వచ్చింది, ఒకరు మీరు వద్దు. మీకు ఆరబెట్టాను కదా, దాంట్లో 17% మాయిశ్చర్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్.
లేదు సార్, ఎక్కువ సార్.
మొత్తం 650 బ్యాగులు మాత్రమే ఉన్నాయి సార్.
ఎక్కువ
650 బ్యాగులలో 500 అక్కడ కాటన్ వచ్చింది సార్. ఈరోజు 150 ఇవి అయిపోయింది సార్. మిగతా అంతా అబౌవ్ 24%
హ్యాపీ కదా. తొందరగా అంటే 17% వచ్చింది ఆపకుండా ఫాస్ట్ పోయినట్టు చూసుకోండి.
మొన్న రెండు వర్షాలు వచ్చి కూడా కొంచెం అయినాయి.
ఇప్పుడు సార్ ఇట్లా ఎండబెట్టుకున్నాం కదా, మ్యాచర్ వచ్చినాయి. వర్షానికి జర మేము తగినంత పబ్లిక్ లేక కొంచెం తడిసినాయి సార్. తడిసి మళ్ళీ ఇబ్బంది అయిపోయింది.
ఉండాలి ఉండాలి లేదా కాపాడుకోవాలి కదా.
మళ్ళీ ఆరబెట్టుకున్నాడు, మళ్ళీ డబల్ డబల్ అవుతున్నారు సార్.
అంటే లేదు, బ్యాగ్ ఇక్కడ ఉండి మనం లారీ ఎక్కేంత వరకు కాపాడుకోవాలి, తప్పదు. ఇప్పుడు ఎవరో ఒకరితో, ఇప్పుడు ఆఫీసర్ అంటే ఆయన ఏం మోయలేడు కదా.
మొయ్యలేము.
ఆయన ఇప్పుడు ఆఫీసర్ అంటే లెక్క ఇటు వేరే తర్వాత చూసుకుందాం. ఇక్కడ ఉన్నాయి అనకపోతే పాపం వీళ్ళంతా కోరుకొచ్చి అంతా వేసి నష్టపోతారు కదా.
అంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్ మూమెంట్లో మొలకలు ఎత్తితే కాపాడుకోవాలి అది.
వచ్చేదాని గురించి ఆలోచిద్దాం, కానీ వచ్చిన దాన్ని అయితే కాపాడుకుందాము.
మాది బెస్ట్ మీరా?
మీదమ్మా ఎప్పుడు వచ్చినామా మీరు?
ఏమో వాళ్ళ మా అమ్మ వాళ్ళకి ఎరుక, మేము చాలా
ఇట్లా ఇట్లా తప్పు వస్తుంది, ఇట్లా తప్పు వస్తుంది. క్లాస్ 1 to 75 అంటుంది. క్లాస్ 1 2లో ఒక పిల్లోడు చిన్న ఉంటాడు, ఒక పిల్లోడు పెద్ద ఉంటాడు. కాబట్టి మీరు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారంగా ఇవ్వాలి. నిన్న చెప్పిన టీసీ అది, ఈరోజు చెప్పిన టీసీ అది ఎక్కడ ఉన్నది?
మెజర్మెంట్ ప్రకారంగా అంటే
దీన్ని మీ దగ్గర ఎక్కడ మంది కదా, అంత 7 ఒక 5 12 మంది ఉన్నారు.
అంటే ఇక్కడ ఈ సెంటర్ వరకు తీసుకున్నాం సార్. ఇది
అరే 12 మంది బాబు సెంటర్
అంటే ఇక్కడ సెంటర్లు ఎక్కువ ఉన్నా సార్. అంటే ఎందుకంటే ఇది మొత్తం ఇంకా అప్డేట్ చేయలేదు సార్ మేము సార్.
ఏపీఎమ్మా
సార్
100% తప్పు చేస్తున్నారు. నెక్స్ట్ అమ్మ అది ఇస్తేనే కుట్టండి, ఇవ్వకుంటే నిర్దాక్షిణ్యంగా పక్క పెట్టండి. మీరు డబ్బులు రావు చెప్తున్నాను. అవును, ఇట్లాంటి చేసుకుంటూ పోతే మళ్ళీ అదే సేమ్ తప్పు.
ఓకే సార్.
నేను నిన్నటి నుంచి అదే ఒత్తుకుంటున్నాను బాబు, ఇది చేయకండి, ఇది చేయకండి, తప్పు చేస్తాను మీరు అని. మళ్ళీ అదే తప్పు కోసం ముందు పోతాను చూడండి.
ఓకే సార్, చేసుకుంటాం.
ఏమ్మా సాయంత్రం వరకు రావాలి, కరెక్ట్ మెజర్మెంట్స్ రావాలి.
ఓకే సార్, తీసుకున్నాం.
అది చూడు, అది తీసుకురా, అది చూద్దాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.